Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 7th December యొక్క ఎంటైర్ current affairs discuss చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనము ఈ డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను english అండ్ telugu మీడియంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనితో పాటుగా ఈ current affairs రిలేటెడ్గా డైలీ ప్రాక్టీస్ బిట్స్తో పాటుగా 4 months current affairs magazines కూడా యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఈరోజు current affairs ఉన్న మొదటి ఇష్యూని అబ్జర్వ్ చేస్తే జాతీయ గణాంక కమిషన్కు చట్టబద్ధ హోదాను సిఫార్సు చేయడం జరిగింది. ఓకే, లోక్సభ ఆర్థిక స్థాయి సంఘం తన 27వ నివేదికలో ఎన్ఎస్సి పనితీరుపై సమీక్షపై కీలక సూచనలు చేయడం జరిగింది. ఈ నివేదికలో హైలైట్ చేసిన కీలకమైన సమస్యలు మనం అబ్జర్వ్ చేస్తే ప్రమాణాలను అమలు చేయలేక ప్రభుత్వ మరియు ప్రైవేట్ డేటా ప్రొడ్యూసర్లపై ఏకరీతి ప్రమాణాలను అమలు చేసే అధికారం ఈ ఎన్ఎస్సికి లేకపోవడం జరిగింది. దీని ఫలితంగా జీడిపి వంటి కీలక అంచనాల్లో డేటా వ్యత్యాసాలు, ప్రజలు మరియు వాటాదారుల మధ్య విశ్వాసం అనేది తగ్గడం జరుగుతుంది. దీనితో పాటు పరిమితి స్వయం ప్రతిపత్తి అనేది కలిగి ఉండడం జరిగింది. చట్టపరమైన హక్కు లేకపోవడం వల్ల ప్రమాణాలు కానీ సిఫార్సులు కానీ తప్పనిసరిగా అమలు చేయలేని పరిస్థితి అనేది ఏర్పాటు అవడం జరిగింది. అందుకోసం తాజాగా ఈ కమిషన్ అనేది కీలకమైన సిఫార్సును తీసుకురావడం జరిగింది. ఈ ఎన్ఎస్సికి చట్టబద్ధమైన హోదాను కల్పించాలని పేర్కొనడం జరిగింది. ఓకే, ఈ ఎన్ఎస్సిని నోడల్ స్వతంత్ర చట్టబద్ధ సంస్థగా మార్చాలని పేర్కొనడం జరిగింది. దీనితో పాటుగా ప్రభుత్వ, ప్రైవేట్ అన్ని డేటా ఉత్పత్తిదారులకు బైండింగ్ స్టాటిస్టికల్ స్టాండర్డ్స్ నిర్దేశించే అధికారం ఇవ్వాలని పేర్కొనడం జరిగింది. ఇక్కడ నేషనల్ స్టాటిస్టికల్ స్టాండర్డ్స్ ఫ్రేమ్వర్క్ గురించి సిఫార్సు చేయడం జరిగింది. యాక్చువల్గా ఐసిఏఐ జారీ చేసే అకౌంటింగ్ స్టాండర్డ్స్ మాదిరిగా డేటా సేకరణ, శాంపిలింగ్, రిపోర్టింగ్ ప్రోటోకాల్స్ను ఏకరీతి చేయడానికి కొత్త ఫ్రేమ్వర్క్ను తీసుకురావాలని సిఫార్సు చేయడం జరిగింది. ఇక్కడ మనం పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తే తాజాగా జాతీయ గణాంక కమిషన్ను చట్టబద్ధ హోదాగా తీసుకురావాలని సిఫార్సు చేయడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా ఈ జాతీయ గణాంక కమిషన్ను అబ్జర్వ్ చేస్తే దీన్ని ఎప్పుడు తీసుకురావడం జరిగింది అంటే 2005లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, ఏ కమిషన్ సిఫార్సు మేరకు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది అంటే రంగరాజన్ కమిషన్ 2000 సంవత్సరాల్లో రంగరాజన్ కమిషన్ సిఫార్సు మేరకు 2005లో ఈ జాతీయ గణాంక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది స్వయం ప్రతిపత్తి సంస్థ, కానీ ఎటువంటి చట్టబద్ధ హోదా అనేది ఇవ్వడం జరగలేదు. ఏ మినిస్ట్రీ ఆధ్వర్యంలో ఇది వర్క్ చేయడం జరుగుతుంది అంటే Ministry of Statistics and Programme Implementation ఆధ్వర్యంలో ఇది వర్క్ చేయడం జరుగుతుంది. దీనిలో టోటల్గా 5 సభ్యులు ఉండడం జరుగుతుంది. ఒక చైర్పర్సన్తో పాటు 4 పార్ట్ టైం మెంబర్స్ ఉండడం జరుగుతుంది. నీతి ఆయోగ్ CEO దీనికి ఎక్స్ అఫిషియో మెంబర్గా ఉండడం జరుగుతుంది. ఓకే, నీతి ఆయోగ్ CEO దీనికి ఎక్స్ అఫిషియో మెంబర్గా ఉండడం జరుగుతుంది. Chief statistician of India commission కార్యదర్శి ఇందులో సభ్యులుగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఎన్ఎస్సిలో టోటల్గా ఎంతమంది సభ్యులు ఉన్నారంటే 5 మంది సభ్యులు ఉన్నారు. ఏ మినిస్ట్రీ ఆధ్వర్యంలో ఇది పనిచేస్తుంది అంటే Ministry of Statistics and Programme Implementation ఆధ్వర్యంలో ఇది పనిచేయడం జరుగుతుంది. ఇది ఎప్పుడు ఏర్పాటు అవ్వడం జరిగింది? 2005 సంవత్సరంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ కార్యక్రమాన్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా సిద్ధి 2.0ను మినిస్ట్రీ ఆఫ్ ఆయుర్వేద్ ప్రారంభించడం జరిగింది. ఓకే, తాజాగా సిద్ధి 2.0ను ఏ మినిస్ట్రీ ప్రారంభించడం జరిగింది అంటే మినిస్ట్రీ ఆఫ్ ఆయుర్వేద్ రెండో ఎడిషన్ను తాజాగా ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో ప్రారంభించడం జరిగింది. ఓకే, ఈ సిద్ధి 2.0 కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించడం జరిగింది అంటే ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో దీన్ని ప్రారంభించడం జరిగింది. Central Council for Research in Ayurveda Sciences AYUSH మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఇది పనిచేయడం జరుగుతుంది. తాజాగా సిద్ధి 2.0ను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం నేమ్ ఏమిటి అంటే సిద్ధి 2.0. దీనిని CCRAS అనేది రూపొందించడం జరిగింది. ఇది ఒక ఫ్లాగ్షిప్ ఇనిషియేటివ్ కార్యక్రమం. దీన్ని ఎవరు నిర్వహిస్తున్నారు అంటే రీజనల్ ఆయుర్వేద్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, విజయవాడలో ఉన్న రీజనల్ ఆయుర్వేద రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు మరియు Confederation of Indian Industry Vijayawada zone సహకారంతో 2 రోజుల పాటు ఈ జాతీయ సదస్సును నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడ నిర్వహిస్తున్నారు అంటే దీన్ని విజయవాడలో పర్టికులర్గా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఈ సిద్ధి 2.0 యొక్క లక్ష్యాలు మనం అబ్జర్వ్ చేస్తే ఆయుర్వేదంలో పరిశోధన ఆధారిత ఉత్పత్తుల అభివృద్ధిని ప్రోత్సహించడం, ఇండిజినియస్ టెక్నాలజీ అభివృద్ధి మరియు వినియోగించడం, డ్రగ్స్ డెవలప్మెంట్కు వేగవంతమైన అనువాదాల మార్గాల్ని కనుగొనడం, పరిశ్రమ పరిశోధన భాగస్వామ్యంను పెంపొందించడం, ఆరోగ్య రంగంలో ఇన్నోవేషన్స్, ఇంటిగ్రేటివ్ హెల్త్ కేర్ను ప్రోత్సహించడం ఇది లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ సిద్ధి 2.0 ఇనిషియేటివ్ అనేది ఎక్కడ జరుగుతుంది అంటే ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ ULCCS, తాజాగా కేరళలోని 100 సంవత్సరాల పురాతనమైన ఈ ULCCSను ICA World Cooperative Cultural Heritage సైట్గా recognise చేయడం జరిగింది. తాజాగా ICA అనేది ఈ ULCCSను వరల్డ్ కోఆపరేటివ్ కల్చరల్ హెరిటేజ్ సైట్గా రికగ్నైజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ ULCCSను అబ్జర్వ్ చేస్తే Uralungal labour contract cooperative society, కేరళలో ఉన్న అతి పురాతనమైన కోఆపరేటివ్ సొసైటీను తాజాగా ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ అలయన్స్ అనేది వరల్డ్ కోఆపరేటివ్ కల్చరల్ హెరిటేజ్ సైట్గా రికగ్నైజ్ చేయడం జరిగింది. తాజాగా ఈ ICA సదస్సు అనేది ఎక్కడ జరుగుతుంది అంటే బ్రెజిల్లో ఈ ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ అలయన్స్ సదస్సు అనేది నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో కేరళలో అతి పురాతనమైన ఈ లేబర్ కోఆపరేటివ్ సొసైటీకి ఈ వరల్డ్ కోఆపరేటివ్ కల్చరల్ హెరిటేజ్ సైట్గా రికగ్నైజ్ చేయడం జరిగింది.
ఇప్పటి వరకు భారతదేశం నుంచి 2 మాత్రమే గుర్తింపు పొందడం జరిగింది. ఓకే, తొలిసారిగా వర్గేస్ కురియన్ మ్యూజియం, తర్వాత కేరళలో ఉన్న ఈ సొసైటీ అనేది ఇందులో స్థానం సంపాదించడం జరిగింది. ఈ ఐసీఏలో టోటల్గా 31 కోఆపరేటివ్ హెరిటేజ్ సైట్స్ ఉండడం జరిగింది. ఓకే, 25 దేశాల నుంచి 31 కోఆపరేటివ్ హెరిటేజ్ సైట్స్ ఉండడం జరిగింది. ఇందులో భారతదేశం నుంచి రెండింటికి గుర్తింపు అనేది పొందడం జరిగింది. ఇక్కడ ఈ ఐసీఏ గ్లోబల్ మ్యాప్ గురించి అబ్జర్వ్ చేస్తే ఐసీఏ ప్రపంచంలోనే మొట్టమొదటి కోఆపరేటివ్ కల్చరల్ హెరిటేజ్ సైట్ ప్లాట్ఫామ్ను ప్రారంభించడం జరిగింది. యుఎల్సిసిఎస్తో సహా ప్రపంచవ్యాప్తంగా సహకార వారసత్వాలను డిజిటల్ మ్యాప్లో ఇది చూపించడం జరుగుతుంది. ఇక్కడ పర్టికులర్గా యుఎల్సిసిఎస్ను అబ్జర్వ్ చేస్తే దీన్ని ఎప్పుడు స్థాపించారు అంటే 1925లో దీన్ని స్థాపించడం జరిగింది. ఇది world's largest workers cooperative. Okay, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద వర్కర్స్ కోఆపరేటివ్. ఇందులో అరౌండ్ 18,000కు పైగా ఉద్యోగులు ఉండడం జరుగుతుంది. ఇది ఎందువల్ల ప్రసిద్ధి చెందింది అంటే ఇందులో ethical labour practices, engineering excellence, UL cyber park, infrastructure projects వంటి వాటికి ఇది ప్రసిద్ధి చెందడం జరిగింది. ఓకే, ఇక్కడ ఈ యుఎల్సిసిఎస్ గురించి అబ్జర్వ్ చేస్తే దీన్ని ఎప్పుడు స్థాపించారు? 1925లో దీన్ని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ అలయన్స్ observe చేస్తే దీన్ని ఎప్పుడు స్థాపించడం జరిగింది? 1895లో దీన్ని స్థాపించడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉండడం జరిగింది? బ్రెజిల్, బ్రసెల్స్లో దీని యొక్క హెడ్ క్వార్టర్స్ అనేది ఉండడం జరిగింది. ఓకే, ఈ ఐసీఏ యొక్క హెడ్ క్వార్టర్స్ అనేది బ్రసెల్స్లో ఉండడం జరిగింది. ప్రస్తుతానికి అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరించడం జరుగుతుంది అంటే ఏరియల్ బార్కో గారు దీనికి అధ్యక్షుడిగా వ్యవహరించడం జరుగుతుంది. దీన్ని ఎప్పుడు స్థాపించారు? 1895లో దీన్ని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ సమ్మిట్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా 11వ ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ఓకే, 11వ ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ అనేది తాజాగా ప్రారంభం అవ్వడం జరిగింది. దీని యొక్క థీమ్ ఏమిటి అంటే విజ్ఞాన్ సే సమృద్ధి ఫర్ ఆత్మనిర్భర్ భారత్ అనే థీమ్తో ఈ ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ను నిర్వహించడం జరుగుతుంది. ఇది ఎక్కడ నిర్వహించడం జరుగుతుంది అంటే హర్యానాలోని పంచకుల గ్రౌండ్లో దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఓకే, ఈ ఫెస్టివల్ను ఎక్కడ నిర్వహించడం జరుగుతుంది అంటే హర్యానాలోని పంచకులలో నిర్వహించడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తే తాజాగా 11వ ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. హర్యానాలోని పంచకుల దసరా గ్రౌండ్లో ఇది ప్రారంభం అవడం జరిగింది. దీన్ని ఎవరు నిర్వహిస్తున్నారు అంటే కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖలో ఇది నిర్వహించడం జరుగుతుంది. ఓకే, ఏ మినిస్ట్రీ ఆధ్వర్యంలో ఇది నిర్వహించడం జరుగుతుంది అంటే కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఇది నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సులో ఆస్ట్రోనాట్ గ్రూప్ కెప్టెన్ అయిన శుభాంశు శుక్లా గారు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఓకే, ఇతను విద్యార్థులతో, యువ శాస్త్రవేత్తలతో తన యొక్క అనుభవాన్ని పంచుకోవడం జరిగింది. భారత్ సైన్స్ రంగంలో వేగంగా స్వావలంబన వైపు సాగుతుందని ఇతను పేర్కొనడం జరిగింది. ఓకే, ఇక్కడ ఈ IISF యొక్క థీమ్ ఏమిటి అంటే science to prosperity for Swavalamban India అనే థీమ్తో దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ ఫెస్టివల్ యొక్క లక్ష్యాలు ఏమిటి అంటే యువతలో శాస్త్రీయ దృక్పథం పెంపొందించడం, ఇన్నోవేషన్ను ప్రోత్సహించడం, సైన్స్ అండ్ టెక్నాలజీ రంగాల్లో యువత భాగస్వామ్యాన్ని పెంపొందించడం, పరిశోధన స్టార్టప్లకు ప్రోత్సహించడం కోసం దీన్ని నిర్వహించడం జరిగింది. ఓకే, ఇక్కడ పర్టికులర్గా ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే తాజాగా ఎన్నో సదస్సు ప్రారంభం అవ్వడం జరిగింది అంటే 11వ సదస్సు ప్రారంభం అవ్వడం జరిగింది. ఎక్కడ జరుగుతుంది అంటే ఈ సదస్సు అనేది హర్యానాలో పంచకులలో ఈ సదస్సును నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడ ఈ సదస్సును నిర్వహించడం జరుగుతుంది అంటే హర్యానాలోని పంచకులలో దీన్ని నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క థీమ్ ఏమిటి అంటే విజ్ఞాన్ సే సమృద్ధి ఫర్ ఆత్మనిర్భర్ భారత్ అనే థీమ్తో దీన్ని నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే 20వ UNESCO intangible cultural heritage committee సమావేశం అనేది భారత్లో జరగబోతుంది. ఇది ఎప్పుడు ప్రారంభం అవ్వడం జరుగుతుంది అంటే డిసెంబర్ 8వ తేదీన ఈ యునెస్కో యొక్క ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సమావేశం అనేది ప్రారంభం అవ్వడం జరుగుతుంది. ఏ దేశం దీనికి ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది అంటే భారతదేశం దీనికి ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎన్నవ సదస్సు అంటే 20వ సదస్సు భారతదేశంలో జరగబోతుంది. ఇది పర్టికులర్గా భారతదేశంలోని న్యూఢిల్లీలో జరగబోతుంది. ఎప్పుడు ప్రారంభం అవ్వడం జరుగుతుంది అంటే డిసెంబర్ 8వ తేదీన ఇది ప్రారంభం అవ్వడం జరుగుతుంది. టోటల్గా ఈ సదస్సు అనేది 6 రోజులు జరగబోతుంది. ఏ సంస్థ దీన్ని నిర్వహించడం జరుగుతుంది అంటే UNESCO intergovernmental committee for the safeguarding of intangible cultural heritage అనేది దీన్ని నిర్వహించడం జరుగుతుంది. భారతదేశం అనేది 2025 గాను ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. ఈ సదస్సులో భారతదేశం అనేది దీపావళి ఫెస్టివల్ను ఈ యునెస్కో యొక్క కల్చరల్ హెరిటేజ్ సైట్లోకి నామినేట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఏ ఫెస్టివల్ను నామినేట్ చేయడం జరిగింది అంటే దీపావళి ఫెస్టివల్ను నామినేట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు భారతదేశం నుంచి ఎన్ని ఉన్నాయంటే ఈ ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్లు అంటే 15 ఉండడం జరిగింది. ఓకే, ఈ యునెస్కో యొక్క ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్లో భారతదేశం నుంచి 15 వాటిని గుర్తించడం జరిగింది. అందులో మనం అబ్జర్వ్ చేస్తే 2008లో తొలిసారిగా భారతదేశం నుంచి ఏది ఎంపిక అవ్వడం జరిగింది అంటే మనకి రామ్లీల.
దీనితో పాటుగా కుటియట్టం 2008లో కుటియట్టం, వేదిక్ చాంటింగ్ ఈ మూడింటిని కూడా 2008లో రికగ్నైజ్ చేయడం జరిగింది. రీసెంట్గా 2023లో గర్బా డ్యాన్స్ 2023లో ఈ యునెస్కో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్లోకి గుర్తించడం జరిగింది. ఓకే, టోటల్గా భారతదేశం నుంచి 15 వాటిని గుర్తించడం జరిగింది. ఈ యునెస్కో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్స్లో వేటిని రికగ్నైజ్ చేయడం జరుగుతుంది అంటే oral traditions, performing rituals, festivals వంటి వాటిని ఈ ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్లోకి రికగ్నైజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కరెంట్ అఫైర్స్లో ఉన్న దీనిని అబ్జర్వ్ చేస్తే తాజాగా భారత ప్రభుత్వం కేంద్ర సంస్కృతి మరియు పర్యాటక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గారు దీపావళిని కూడా నామినేట్ చేయడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా ఈ 20వ ఐసిహెచ్ కమిటీ సమావేశాన్ని అబ్జర్వ్ చేస్తే సభ్య దేశాలు సమర్పించిన కొత్త నామినేషన్లు ఇక్కడ పరిశీలించడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ కొత్త నామినేషన్లు పరిశీలించడం జరుగుతుంది. ఇప్పటికే జాబితాలో ఉన్న అంశాల యొక్క స్థితిని కూడా సమీక్షించడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే తాజాగా ఎన్నో సదస్సు ప్రారంభం అవ్వడం జరుగుతుంది అంటే 20వ సదస్సు ఏ దేశంలో జరగబోతుంది అంటే భారతదేశంలో ఈ సదస్సు అనేది జరగబోతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎక్సర్సైజెస్ని అబ్జర్వ్ చేస్తే హరిమౌ శక్తి ఎక్సర్సైజ్ అనేది తాజాగా ప్రారంభం అవ్వడం జరిగింది. ఓకే, హరిమౌ శక్తి ఎక్సర్సైజ్ అనేది తాజాగా ప్రారంభం అవ్వడం జరిగింది. ఏ ఏ దేశాల మధ్య ఈ ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది అంటే ఇండియా మరియు మలేషియా మధ్య ఈ ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. ఇది ఎన్నో ఎడిషన్ అంటే 5th edition. ఈ 5th ఎడిషన్కు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది అంటే ఇండియా. పర్టికులర్గా ఇండియాలోని రాజస్థాన్ ఎడారిలో ఈ ఎక్సర్సైజ్ను నిర్వహించడం జరుగుతుంది. త్రివిధ దళాల్లో ఎవరు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది అంటే ఆర్మీ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఓకే, త్రివిధ దళాల్లో ఆర్మీ అనేది ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ ఎక్సర్సైజ్ స్టార్టింగ్ ఎప్పుడు జరిగింది, ఎప్పుడు ఇది ప్రారంభం అవ్వడం జరిగింది అంటే 2012లో ఈ ఎక్సర్సైజ్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ పాయింట్స్ అన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఏ ఏ దేశాల మధ్య జరుగుతుంది అంటే ఇండియా మరియు మలేషియా మధ్య ఎక్సర్సైజ్ జరుగుతుంది. ఎన్నో ఎడిషన్? 5th edition. ఎక్కడ జరుగుతుంది అంటే ఇండియాలోని రాజస్థాన్లో జరుగుతుంది. త్రివిధ దళాల్లో ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారు? ఆర్మీ పార్టిసిపేట్ చేస్తుంది. ఫస్ట్ ఎడిషన్ అనేది ఎప్పుడు జరిగింది అంటే 2012లో ఫస్ట్ ఎడిషన్ అనేది జరిగింది. ఈ విన్యాసాల యొక్క ప్రధాన లక్ష్యాన్ని మనం అబ్జర్వ్ చేస్తే యునైటెడ్ నేషన్స్ యొక్క చార్టర్ చాప్టర్ 7 కింద సబ్ కన్వెన్షన్ ఆపరేషన్ నిర్వహణకు సంయుక్తంగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఉగ్రవాద నిరోధక కార్యకలాపాల్లో సమన్వయిత ప్రతిస్పందన, joint counter terror operations rehearsal దీని యొక్క ప్రధాన లక్ష్యాలు. ఓకే, 2024లో నాలుగో ఎడిషన్ అనేది జరిగింది. ఈ నాలుగో ఎడిషన్కి ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరిగింది అంటే మలేషియా అనేది ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఓకే, ఈ నాలుగో ఎడిషన్ అనేది మలేషియాలో జరిగింది. ఈ ఐదో ఎడిషన్ అనేది భారతదేశంలో జరిగింది. తొలి ఎడిషన్ అనేది ఎప్పుడు ప్రారంభమైంది అంటే 2012లో ప్రారంభం అవడం జరిగింది. ఈ ప్రారంభ ఎడిషన్కు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరిగింది అంటే కౌలాలంపూర్, మలేషియా అనేది ఈ ప్రారంభ ఎడిషన్ను నిర్వహించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా డొనాల్డ్ ట్రంప్కు ఫీఫా శాంతి బహుమతి అవార్డు లభించడం జరిగింది. ఓకే, తాజాగా ఈ డొనాల్డ్ ట్రంప్ గారికి ఫీఫా శాంతి అవార్డు అనేది లభించడం జరిగింది. అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్కు తొలిసారిగా ప్రవేశపెట్టిన ఫీఫా పీస్ అవార్డును అందుకోవడం జరిగింది. ఓకే, 2025లోనే ఈ ఫీఫా పీస్ ప్రైజ్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ప్రవేశపెట్టిన తొలి అవార్డునే డొనాల్డ్ ట్రంప్ గారు గెలుచుకోవడం జరిగింది. వాషింగ్టన్లో 2025 ఫీఫా వరల్డ్ కప్ డ్రా కార్యక్రమంలో ఈ అవార్డును ప్రదానం చేయడం జరిగింది. ప్రపంచ శాంతి కోసం అసాధారణ మరియు విశిష్ట కృషి చేసిన వ్యక్తులను సత్కరించడానికి ఫీఫా ఈ అవార్డును గత నెలలో ప్రారంభించడం జరిగింది. దీని గురించి మనం అప్పుడు current affairs క్లాస్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది. మనం అప్పుడే మెన్షన్ చేసాం. నెక్స్ట్ ఈ అవార్డు ఖచ్చితంగా కూడా డొనాల్డ్ ట్రంప్ గారు గెలుచుకుంటారని కూడా చెప్పడం జరిగింది. ఓకే, ఎందువల్ల అంటే ఈ ఫీఫాకి ప్రస్తుతం అధ్యక్షుడిగా ఉంటున్న ఈ జియాని ఇన్ఫెంటినో ట్రంప్కు చాలా సన్నిహితంగా ఉండడం జరిగింది. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా ఈ జియాని ఇన్ఫెంటినో ట్రంప్కు చాలా సన్నిహితంగా ఉండడం జరిగింది. అందువలన ఈ ఫీఫా పీస్ అవార్డు ఖచ్చితంగా కూడా ఈ డొనాల్డ్ ట్రంప్గా వస్తుందని కూడా మనం చెప్పడం జరిగింది. ఓకే, ఇక్కడ పర్టికులర్గా ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అయితే ఈ ఫీఫా శాంతి బహుమతిని ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే డొనాల్డ్ ట్రంప్ గారు గెలుచుకోవడం జరిగింది. ఓకే, తొలిసారిగా ఈ ఫీఫా శాంతి బహుమతిని ప్రవేశపెట్టడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా డిపి వరల్డ్కు కొత్త బ్రాండ్ అంబాసిడర్స్ను నియమించడం జరిగింది. ఓకే, ఇండియన్ క్రికెటర్ అయిన అభిషేక్ శర్మను సచిన్ టెండూల్కర్ మరియు టామీ ఫ్లీట్వుడ్, ప్రొఫెషనల్ గోల్ఫర్ అయిన టామీ ఫ్లీట్వుడ్తో కలిపి డిపి వరల్డ్కు బ్రాండ్ అంబాసిడర్గా నియమించడం జరిగింది. ఓకే, ఈ డిపి వరల్డ్కు ఎవరిని బ్రాండ్ అంబాసిడర్గా నియమించడం జరిగింది అంటే తాజాగా ఇండియన్ క్రికెటర్ అయిన అభిషేక్ శర్మను నియమించడం జరిగింది. ఎందువల్ల పర్టికులర్గా అభిషేక్ శర్మనే నియమించడం జరిగింది అంటే తాజాగా ఏషియా కప్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ ఏషియా కప్లో అభిషేక్ శర్మ అసాధారణంగా 114 పరుగులు చేయడం జరిగింది. ఓకే, రికార్డు స్థాయిలో 114 పరుగులు చేయడం జరిగింది. దీంతో పాటుగా T20 బ్యాటింగ్ ర్యాంకింగ్లో తొలి స్థానంలో ఉండడం జరిగింది. ఓకే, మెన్స్ T20 batter ర్యాంకింగ్లో ఇతను తొలి స్థానంలో ప్రస్తుతం ఉండడం జరిగింది. తాజాగా ఈ డిపి వరల్డ్కు బ్రాండ్ అంబాసిడర్గా ఎవరిని నియమించడం జరిగింది అంటే అభిషేక్ శర్మను నియమించడం జరిగింది. నెక్స్ట్ స్పోర్ట్స్ రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే అర్జున్ ఎరిగేసి జెరూసలేం మాస్టర్స్ను గెలుచుకోవడం జరిగింది. ఓకే, 2025 జెరూసలేం మాస్టర్స్ను ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే అర్జున్ ఎరిగేసి గెలుచుకోవడం జరిగింది. అర్జున్ ఎరిగేసి భారత్ గ్రాండ్ మాస్టర్ అయిన ఈ అర్జున్ ఎరిగేసి ఫైనల్లో విశ్వనాథ్ ఆనంద్ను ఓడించి ఈ జెరూసలేం మాస్టర్ టైటిల్ను గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఈ జెరూసలేం మాస్టర్ టైటిల్స్ను 2025 గాను ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే అర్జున్ ఎరిగేసి గెలుచుకోవడం జరిగింది. ఫైనల్లో ఎవరిని ఓడించడం జరిగింది అంటే భారత మాజీ ప్రపంచ చెస్ ఛాంపియన్ అయిన విశ్వనాథ్ ఆనంద్ను ఓడించి ఫైనల్లో ఈ కప్పును గెలుచుకోవడం జరిగింది. నెక్స్ట్ స్పోర్ట్స్ రిలేటెడ్గా ఇంకొక ఇంపార్టెంట్ ఈవెంట్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా సుల్తాన్ అజ్లాన్ షా కప్ అనేది ముగియడం జరిగింది. ఓకే, సుల్తాన్ అజ్లాన్ షా టోర్నమెంట్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ టోర్నమెంట్లో భారతదేశం అనేది రజత పతకాన్ని గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఫైనల్లో బెల్జియం చేతిలో ఓడిపోయి భారతదేశం అనేది రజత పతకాన్ని గెలుచుకోవడం జరిగింది. ఈ సుల్తాన్ అజ్లాన్ షా కప్ అనేది ఎక్కడ జరిగింది అంటే మలేషియాలో జరిగింది. ఓకే, ఈ టోర్నమెంట్కు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరిగింది అంటే మలేషియా అనేది ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఈ టోర్నమెంట్ అనేది ఏ స్పోర్ట్స్ రిలేటెడ్గా జరుగుతుంది అంటే హాకీ స్పోర్ట్స్ రిలేటెడ్గా ఈ టోర్నమెంట్ను నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా హాకీ స్పోర్ట్స్ రిలేటెడ్గా ఈ సుల్తాన్ అజ్లాన్ షా కప్ను నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ టోర్నమెంట్ను ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది అంటే మలేషియా ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. ఫైనల్లో భారతదేశం అనేది బెల్జియం చేతిలో ఓడిపోవడం జరిగింది. ఓకే, ఫైనల్లో భారతదేశం అనేది బెల్జియం చేతిలో ఓడిపోవడం జరిగింది. 1-0 గోల్స్ తేడాతో బెల్జియం చేతిలో భారతదేశం అనేది ఓడిపోవడం జరిగింది. ఇక్కడ బెల్జియం అనేది ప్రపంచ ర్యాంకింగ్లో 3వ స్థానంలో ఉండడం జరిగింది. భారతదేశం అయితే ప్రపంచ ర్యాంకింగ్లో 7వ స్థానంలో ఉండగా బెల్జియం అనేది 3వ స్థానంలో ఉండడం జరిగింది. కాంస్య పతకాన్ని ఏ దేశం గెలుచుకోవడం జరిగింది అంటే న్యూజిలాండ్ గెలుచుకోవడం జరిగింది. ఈ కాంస్య పతకాన్ని న్యూజిలాండ్ గెలుచుకోవడం జరిగింది. ఈ టోర్నమెంట్లో భారత ప్రదర్శన మనం అబ్జర్వ్ చేస్తే ప్రపంచ ర్యాంకింగ్లో భారతదేశం అనేది 7వ స్థానంలో ఉండడం జరిగింది. ఈ టోర్నమెంట్లో భారతదేశం అనేది 6 సంవత్సరాల తర్వాత పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఓకే, 6 సంవత్సరాల తర్వాత భారతదేశం అనేది పార్టిసిపేట్ చేయడం జరిగింది. చివరిసారిగా 2019లో భారతదేశం అనేది ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అప్పుడు కూడా రన్నరప్ టైటిల్ని గెలుచుకోవడం జరిగింది. 2019లో కూడా రన్నరప్ టైటిల్ని గెలుచుకోవడం జరిగింది. ఇప్పటి వరకు ఈ టోర్నమెంట్లో భారతదేశం 5 సార్లు టైటిల్ను గెలుచుకోవడం జరిగింది. భారతదేశం ఈ టోర్నమెంట్లో ఇప్పటి వరకు 5 సార్లు టైటిల్స్ను గెలుచుకోవడం జరిగింది. అత్యధికంగా ఆస్ట్రేలియా అనేది 10 సార్లు టైటిల్ను గెలుచుకోవడం జరిగింది. అత్యధికంగా ఆస్ట్రేలియా 10 సార్లు టైటిల్స్ను గెలుచుకోవడం జరిగింది. ఈ సుల్తాన్ అజ్లాన్ షా కప్ను ఎప్పుడు ప్రారంభించారు అంటే 1983లో దీన్ని ప్రారంభించడం జరిగింది. 1983లో ఈ సుల్తాన్ అజ్లాన్ షా కప్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మలేషియాలోనే ఈ టోర్నమెంట్ను నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు 2025లో జరిగిన ఈ టోర్నమెంట్లో భారతదేశం అనేది కాంస్య పతాకాన్ని గెలుచుకోవడం జరిగింది. ఓకే, అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా ఎవరైనా మన ఛానల్ని తొలిసారిగా వాచ్ చేస్తున్నట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే మీకు ఈ ఇనిషియేటివ్ కానీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. Thank you, thank you for watching.